హాయ్ అందరికీ, బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసుకోగలిగే చికెన్ ఫ్రైని ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం వీటిని తయారు చేసుకుంటున్నాము. ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా తక్కువ ఆయిల్తో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ దాకా బోన్లెస్ చికెన్ని తీసుకోండి. బోన్స్ అయినా బాగానే ఉంటుందండి, బోన్లెస్ తీసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది కదా. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకొని తర్వాత ఈ చికెన్ మిశ్రమాన్ని అంతా కూడా దాంట్లోకి వేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత మూత పెట్టేసేసి చికెన్లో నుంచి వాటర్ అని బయటకు వచ్చేసి వాటర్ అని ఎగిరిపోయేంత వరకు బాగా ఉడికించేసేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ తప్ప ఎక్కడా కూడా వాటర్ అనేది ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కుక్ చేసుకుంటే చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. తర్వాత ఈ చికెన్ అంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఉన్న ఆయిల్తోనే చికెన్ ఫ్రై అంతా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. దీంట్లోనే 2 యాలక్కాయలు, 2 లవంగాలు, ఒక జాపత్రి, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకొని దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ అనేది త్వరగా వేగిపోతుందండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే చికెన్ మిశ్రమాన్ని అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మన స్పైసీనెస్ తగ్గట్టు కారం అనేది అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు కారం అనేది చక్కగా ముక్కకు పట్టేంత వరకు 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా తయారవుతుందండి. ఇక్కడ ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. ఇవి వేసుకున్నాక స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు మన మసాలాలు ఫ్రై చేస్తే మసాలాలన్నీ మాడిపోతాయండి. అందుకే 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లో 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోండి. గుప్పెడంత కరివేపాకు ఫైనల్లో వేసుకోండి. ఇవన్నీ కూడా లాస్ట్లో వేసుకోవడం వలన కరివేపాకు ఫ్లేవర్ అనేది చక్కగా ముక్కకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో చక్కగా మనం ఈ విధంగా వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చికెన్ ఫ్రై అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.